తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మరోసారి ఢిల్లీ ప్రయాణమయ్యారు. ఢిల్లీలో అనేక అధికారిక కార్యక్రమంలో పాల్గొనేందుకు ఆయన ఈరోజు శ్రీకారం చుట్టారు. ప్రధానంగా ఏదైతే 6 క్యాబినెట్ పోర్ట్ఫోలియోలు ఉన్నాయో వాటిని భర్తీ చేసేందుకు ఎవరెవరిని ఎంపిక చేయాలి, మంత్రివర్గంలో తీసుకోవాల్సిన అభ్యర్థులు ఎవరు, వాళ్ళకి ఏఐసీసీ గ్రీన్ సిగ్నల్ కోసం రేవంత్ రెడ్డి ఢిల్లీలో ప్రయత్నం చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంతేకాకుండా మొన్న జరిగిన విస్తృత స్థాయి సమావేశంలో తీసుకున్న తీర్మానాలు ఏంటి, వాటి గురించి ఏఐసీసీ స్థాయిలో చర్చించేందుకు కూడా ఆయన ఢిల్లీ వెళ్ళిన సందర్భాలు కనిపిస్తున్నాయి. ఇక పిసిసి చీఫ్ హోదాలో, ముఖ్యమంత్రి హోదాలో కార్యవర్గ సమావేశం జరిగిన విషయం కూడా మనకు తెలిసిందే. రేవంత్ రెడ్డి ఈ సమావేశంలో 3 తీర్మానాలని ప్రవేశపెట్టారు. ఒకటి, దీపాదాస్ మున్షి తెలంగాణ ఎన్నికలకు సీనియర్ అబ్జర్వర్గా ఉండి విజయవంతంగా పనిచేసి ఇప్పుడు జనరల్ సెక్రటరీగా అభినందిస్తూ ఆమె కోసం ఒక తీర్మానాన్ని ప్రవేశపెట్టారు. ఇక ఆ తర్వాత గత ఇన్ఛార్జ్ ఠాక్రే ఎన్నికల్లో చేసిన కృషిని అభినందిస్తూ మరో తీర్మానాన్ని ప్రవేశపెట్టారు. పార్లమెంట్ ఎన్నికల్లో Sonia Gandhi తెలంగాణ నుంచి పోటీ చేయాలని ఒక కీలక తీర్మానాన్ని కూడా ఇదే సమావేశంలో నిర్ణయించిన పరిస్థితి కనిపిస్తుంది. అంతేకాకుండా క్రియాశీలకంగా పనిచేసిన కార్యకర్తలకు ప్రభుత్వంలో ఇచ్చే పదవులపై ఏఐసీసీ సెక్రటరీలు లిస్టు కూడా ప్రిపేర్ చేశారు. ఈ అంశాన్ని కూడా ఢిల్లీలో ప్రస్తావించేందుకు రేవంత్ రెడ్డి ఢిల్లీ పర్యటన చేసిన సందర్భం కనిపిస్తోంది. ఇక ఈ 4 తీర్మానాలని నిన్న ఏదైతే విస్తృత స్థాయి సమావేశం జరిగిందో అందులో చర్చకు వచ్చినట్లు, అందుకు సంబంధించి తీర్మానాలు కూడా చేసినట్టు తెలుస్తుంది. ప్రధానంగా Sonia Gandhi ని ఈసారి లోక్సభ ఎన్నికల్లో మెదక్ నుండి పోటీ చేసే అంశంపై ఆమెతో చర్చించి ఒప్పించి తెలంగాణ నుంచి పోటీ చేయించే దిశగా Congress party అడుగులు వేస్తున్న సందర్భం కనిపిస్తుంది. ప్రధానంగా ఈ అంశంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పట్టుదలగా ఉన్నట్లు కూడా తెలుస్తోంది. గతంలో ఇందిరాగాంధీ మెదక్ నుంచి పోటీ చేసి అనూహ్య మెజారిటీతో ఆమె విజయం సాధించారు. ఇది ఒక చరిత్ర. ఒక 2-3 జనరేషన్స్ ముందుకు వెళ్తే ఈ అంశం స్పష్టమవుతుంది. ఇప్పుడు తాజాగా తెలంగాణ ఇచ్చిన Sonia Gandhi గా, తెలంగాణ ప్రజల ఆకాంక్షలు నెరవేర్చిన Sonia Gandhi గా ఆమెకు లోక్సభ టికెట్ ఇచ్చి ఆమెను గెలిపించుకునే బాధ్యత తెలంగాణ పౌరులపై ఉందనే అంశాన్ని ఇటు తెలంగాణ ప్రజలకు చెప్పే విధంగా రేవంత్ రెడ్డి కార్యాచరణ రూపొందిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ దశగా రేవంత్ రెడ్డి ఒక కార్యక్రమాన్ని కూడా రూపొందించి ఆయన దశల వారీగా ఢిల్లీ వెళ్తున్న సందర్భం అయితే కనిపిస్తుంది. ఈసారి ఢిల్లీలో ప్రధానంగా మంత్రివర్గ విస్తరణ, ఇక ఎమ్మెల్సీల పదవులు, ఆ తర్వాత అత్యంత కీలకమైంది Sonia Gandhi ని తెలంగాణ నుంచి లోక్సభకు నిలబెట్టాలి అనే అంశం పట్ల ఆయన లోతైన చర్చలు జరుపుతున్న పరిస్థితి కనిపిస్తుంది. అందుకోసం ఆయన ఢిల్లీ కార్యక్రమాన్ని రూపొందించారు. ఈ రోజంతా ఢిల్లీ పెద్దలతో ఆయన ఈ చర్చలు జరుపుతారు. ఫైనల్గా ఆయన Sonia Gandhi ని కూడా కలిసే అవకాశం ఉంది. ఇదే ప్రతిపాదన Sonia Gandhi ముందుంచే అవకాశం ఉంది. ఆవిడ ఏ విధంగా స్పందిస్తారు అనే అంశం పట్ల తెలంగాణ వ్యాప్తంగా ఆసక్తి నెలకొన్న పరిణామాలు కనిపిస్తున్నాయి. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, Oneindia Telugu, Hyderabad.